Hi friends, welcome to Hello Andhra YouTube channel. ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఇక నామినేషన్ టైం కూడా దగ్గర పడింది. సో ఇందులో భాగంగా చాలామంది రాజకీయ నేతలు తమ అభ్యర్థిత్వాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి నామినేషన్లు అనేవి దాఖలు చేయడం జరిగింది. సో ఇందులో భాగంగానే చిత్తూరు జిల్లాకు చెందినటువంటి Ysrcp firebrand Nagari assembly నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే మంత్రిగా కూడా పనిచేస్తున్న Roja కూడా 19వ తేదీ నామినేషన్ వేయడం జరిగింది. అయితే దీని మీదే సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ చర్చ అయితే తీవ్రంగా జరుగుతుంది. దీనికి కొన్ని ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి. అవి చర్చించే ముందు అసలు ఈమె మంత్రిగా పనిచేస్తున్న శాఖ ఏది అనేది చాలామందికి తెలియదు. పర్యాటక, సాంస్కృతిక మరియు యువజనాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. సో ఈమె మీద తీవ్రమైన వ్యతిరేకత నియోజకవర్గ ప్రజల్లో ఉంది. ఎన్నికల నామినేషన్ ప్రక్రియకు కూడా జనాలు దూరంగా ఉండడంతో ఈమె ఒక స్టార్ క్యాంపెయినర్ని పిలిపించుకున్నారు. ఎవరో కాదైనా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఆయన్ని చూడటానికైనా చాలామంది జనాలు నామినేషన్కి అటెండ్ అవుతారని. సో ఆ విధంగా ఆమె నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. సో ఇక ఆమె నామినేషన్లో ఆమె 2019కి 2024కి మధ్యలో ఆస్తులు ఎంత పెంచుకుంది అనేది కూడా వెల్లడించారు. సో ఈ లెక్కలన్నీ కూడా సాధారణంగా అందరు రాజకీయ నాయకులు అఫిడవిట్లో పొందుపరిచేవే. వీటికి నిజంగా వారికి ఉన్నటువంటి ఆస్తులకి చాలా వ్యత్యాసం అయితే ఉంటుంది. అయితే Roja ఆస్తులు కానీ కార్లు కానీ అన్నీ ఆల్మోస్ట్ డబుల్ అయ్యాయి. కార్లు 6 నుంచి 9కి, ఆస్తులు మాత్రం 70% పెరిగాయని చెప్పుకోవచ్చు ఆమె చూపించిన అఫిడవిట్ ప్రకారం. ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఆమెకి Margadarshi chit ఫండ్లో దాదాపు 40 లక్షలు విలువ చేసే చిట్ అనేది ఒకటి వేయడం జరిగింది. సో అది ఆమె తన ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. సో ఇది చాలా వరకు Ysrcp శ్రేణులకు కానీ ప్రజలకు కానీ దిగ్భ్రాంతి కలిగించే అంశం. ఎందుకు అంటే మీ అందరికీ తెలిసిందే, Margadarshi chit ఫండ్ కంపెనీ అధినేత ఎవరో కాదు, శ్రీ Ramoji rao గారు. సో ఆయన మీద Ysrcp నేతలు అనగా జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి కాలం నుంచి కూడా Ramoji rao గారి మీద ఒక ప్రతీకార ఇచ్చ అనేది ఉంది. దీనికి కారణాలు అనేవి మీ అందరికీ తెలిసిందే. ఆయన్ని దుష్ట చతుష్టయంలో ఒక సభ్యుడిగా కూడా Ysrcp నేతలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మీటింగుల్లో చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఆయన ఆరోపణలన్నీ కూడా నిరాధారమే, ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపిత ఆరోపణలే అని ప్రజలకి ఎప్పుడో తెలుసు. కానీ Roja తన ఎన్నికల అఫిడవిట్లో Margadarshi chit ఫండ్లో తనకి చిట్ ఉన్న విషయం వెల్లడించడంతో Ysrcp శ్రేణులకి జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడిన అంశం అని చెప్పుకోవచ్చు. దీని ఆధారంగా రాబోయే రోజుల్లో Ysrcp నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా మార్గదర్శి మీద ఆరోపణలు చేయాలనుకుంటే ఈ అఫిడవిట్ అనేది ఒక తీవ్రమైన ప్రతిబంధకంగా పరిణమిస్తుంది. ఈ అఫిడవిట్ వలన Ysrcp జగన్మోహన్ రెడ్డి చేసే ఆరోపణలన్నీ కూడా రాజకీయ ప్రేరణతోనే చేసే ఆరోపణలు తప్ప వాస్తవానికి Ramoji rao గారి Margadarshi chit ఫండ్లో ఎలాంటి అవకతవకలు లేవు అనేది ప్రజలకి తేటతెల్లమైంది. ఈ విషయంలో మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.